Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. Corona virus ట్రీట్మెంట్కి సంబంధించి రెమ్డెసివిర్ అండ్ ఫావిపిరవిర్ అనే రెండు డ్రగ్ నేమ్స్ న్యూస్లో కనిపిస్తూ ఉన్నాయి. ముందు రెమ్డెసివిర్ గురించి చూస్తే ఇది యాంటీవైరల్ మెడికేషన్. దీనిని US pharmaceutical firm Gilead Sciences develop చేసింది. రీసెంట్గా ఈ గిలియాడ్ సైన్సెస్ అమెరికా ప్రభుత్వ సంస్థ అయినటువంటి National Institute of Allergy and Infectious Diseases అనే సంస్థతో కలిసి ఈ రెమ్డెసివిర్ అనే డ్రగ్ని కోవిడ్-19 పేషెంట్స్కి ఇచ్చి క్లినికల్ ట్రయల్స్ నిర్వహించారు. దీంట్లో తెలిసింది ఏంటి అంటే ఈ రెమ్డెసివిర్ అనే డ్రగ్ ఇచ్చిన పేషెంట్స్ నార్మల్తో కంపేర్ చేసినప్పుడు 31% వేగంగా కోలుకున్నట్టు క్లినికల్ ట్రయల్స్లో గుర్తించారు. సో ఈ డ్రగ్కున్న మరో పేరు GS5734. ఈ రెమ్డెసివిర్ అనే డ్రగ్ కరోనాను ట్రీట్ చేయడం కోసం మాత్రమే డెవలప్ చేసింది కాదు, ఇది యాక్చువల్గా ఎబోలాను ట్రీట్ చేయడం కోసం డెవలప్ చేసింది గిలియాడ్ సైన్సెస్. సో ఫస్ట్ ఇది ఎబోలాని ట్రీట్ చేయడంలో ఈ డ్రగ్ ఫెయిల్ అయింది. నెక్స్ట్ రెమ్డెసివిర్కి సంబంధించిన మరో అంశం ఏంటి అంటే రెమ్డెసివిర్ అనే డ్రగ్ కోవిడ్-19 పేషెంట్స్ పైన పాజిటివ్ ఇంపాక్ట్ చూపించింది అని అమెరికాకు చెందిన National Institute of Allergy and Infectious Diseases and Gilead Sciences ప్రకటించినప్పటికీ ఈ రెమ్డెసివిర్ అనే డ్రగ్ క్లినికల్ ట్రయల్స్లో, చైనాలో జరిపిన క్లినికల్ ట్రయల్స్లో కోవిడ్-19 పేషెంట్స్ పైన పాజిటివ్ ఇంపాక్ట్ ఏమీ చూపించలేదు అని లాన్సెట్ అనే మెడికల్ జర్నల్ ప్రకటించింది. ఇది రెమ్డెసివిర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడు నెక్స్ట్ ఫావిపిరవిర్ అనే డ్రగ్కి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ఫావిపిరవిర్ ఇది కూడా యాంటీవైరల్ మెడికేషన్. జపాన్లో దీన్ని ఇన్ఫ్లుయెంజాని ట్రీట్ చేయడానికి ఉపయోగిస్తుంటారు. తొయామా కెమికల్ కంపెనీ లిమిటెడ్ అనే జపాన్ సంస్థ దీనిని డెవలప్ చేసింది. భారత్లో కరోనా వైరస్ ట్రీట్మెంట్లో భాగంగా Drug Controller General of India Glenmark Pharmaceuticals అనే ప్రైవేట్ కంపెనీకి క్లినికల్ ట్రయల్స్కి, అంటే ఫావిపిరవిర్ క్లినికల్ ట్రయల్స్కి ఈ గ్లెన్మార్క్ అనే సంస్థకి DCGI అనుమతిచ్చింది. సో ఇది రెమ్డెసివిర్ అండ్ ఫావిపిరవిర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. Thank you.